మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దివ్యాంగులకు సంక్రాంతి కానుకను ఒకరోజు ముందుగానే ప్రకటించడం అనేది జరిగింది. ఏమిటి ఆ కానుక అంటే, ఇక్కడ దివ్యాంగుల సంక్షేమానికి 50 కోట్ల రూపాయలను విడుదల చేయడం అనేది జరిగింది. ఈ 50 కోట్ల రూపాయల ద్వారా వికలాంగులకు ఎలాంటి ప్రయోజనం కలగనున్నది అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఒక పథకం ద్వారా దివ్యాంగులకు అందించేటువంటి 1 లక్ష రూపాయలను ఒకేసారి డబుల్ చేయడం అనేది జరిగింది. అంటే ఈ 1,00,000 రూపాయలను 2 లక్షలకు పెంచడం అనేది జరిగింది. ఒక పథకం ద్వారా వికలాంగులకు ఒకేసారి ఫ్రీగా 2 లక్షల రూపాయలను అందించడం అనేది జరుగుతుంది. ఏ పథకం ద్వారా వికలాంగులకు 2 లక్షల రూపాయలను అందిస్తారు? ఇక్కడ ఈ 50 కోట్ల రిలీజ్ ద్వారా వికలాంగులకు ఎలాంటి ప్రయోజనం కలగనున్నది అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దివ్యాంగుల సంక్షేమానికి 50 కోట్లను రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించడం అనేది జరిగింది. ఈ 50 కోట్ల రూపాయలలో 44 కోట్ల రూపాయలను వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాల కొనుగోలు చేసి ఆ పరికరాలను వికలాంగులకు ఫ్రీగా అందించనున్నారు. ఇక్కడ ఏ ఏ పరికరాలను అందించనున్నారు, ఎంతమందికి ప్రయోజనం కలగనున్నది అంటే రాష్ట్రం మొత్తంలో సుమారుగా 7,000 మందికి ఈ పరికరాలను అందించడం అనేది జరుగుతుంది. 7,000 మందికి ఏ ఏ పరికరాలను అందిస్తారు అంటే ఇక్కడ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి ఉచితంగా ఇక్కడ 3 చక్రాల మోటార్ బైక్లను అందించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత బ్యాటరీ వీల్ చైర్లను, బ్యాటరీ ట్రైసైకిళ్లను, చంకకర్రలను, ల్యాప్టాప్లను వీరికి అందించడం అనేది జరుగుతుంది. ఇక అంధులకు ఇక్కడ ల్యాప్టాప్లను, ఇక్కడ బ్రెయిలీ లిపికి సంబంధించినటువంటి పుస్తకాలను అందించడం అనేది జరుగుతుంది. ఇక ఈఎన్టీ వారికి అంటే చెవిటి మూగ వారికి 4G and 5G మొబైల్స్ను అందించడం అనేది జరుగుతుంది. వారికి వినికిడి యంత్రాలను కూడా అందించడం అనేది జరుగుతుంది. హియరింగ్ ఎయిడ్స్ను కూడా అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వికలాంగులకు అవసరమయ్యేటువంటి పరికరాలను కొనుగోలు చేసి వారికి ఫ్రీగా అందించడం అనేది జరుగుతుంది. ఇక మనకు ఒక పథకం ద్వారా దివ్యాంగులకు 1,00,000 రూపాయలు ఇవ్వనున్నారు. ఆ 1,00,000 రూపాయలను 2 లక్షల రూపాయలకు పెంచారు అని చెప్పుకున్నాం కదా. ఏ పథకం ద్వారా 1,00,000 రూపాయలను 1 లక్ష రూపాయలు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది, దానిని 2 లక్షలకు పెంచారు అంటే ఇక్కడ దివ్యాంగులకు సంబంధించి వివాహ ప్రోత్సాహక బహుమతి అనే ఒక పథకం అనేది ఉంది. అంటే మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డ్ అంటారు. ఈ పథకం పరిధిలో మొదట దివ్యాంగులను ఎవరైనా సకలాంగులు వివాహం చేసుకున్నట్లయితే 1 లక్ష రూపాయలను అందించేవారు. దానిని ఇటీవలనే దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్నా కానీ ఈ 1,00,000 రూపాయలు వర్తిస్తాయి అని చెప్పేసి దానిలో సవరణలు తీసుకురావడం అనేది జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రకటించింది ఏమిటి అంటే, ఈ వివాహ ప్రోత్సాహక బహుమతి కింద దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్న, దివ్యాంగులను సకలాంగులు వివాహం చేసుకున్న ఇచ్చేటువంటి 1 లక్ష రూపాయలను వెంటనే 2 లక్షల రూపాయలకు పెంచుతున్నాము అని చెప్పేసి ఆయన ప్రకటించడం అనేది జరిగింది. దీనిని బట్టి ఇక్కడ దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్నా కానీ, దివ్యాంగులను సకలాంగులు వివాహం చేసుకున్నా కానీ వారికి 2 లక్షల రూపాయల ప్రయోజనం అనేది కలుగుతుంది. ఇవి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరొక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ దివ్యాంగ మహిళలు ఎవరైతే ఉంటారో వారి వివాహ సందర్భంలో ప్రభుత్వం వారిచ్చే కళ్యాణ లక్ష్మి 1 లక్ష రూపాయలు కూడా ఇక్కడ దివ్యాంగ మహిళలకు అందడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దివ్యాంగ మహిళలు వివాహం చేసుకున్నట్లయితే ఇక్కడ వివాహ ప్రోత్సాహక బహుమతి కింద 2 లక్షల రూపాయలు, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1 లక్ష రూపాయలు, మొత్తము 3 లక్షల రూపాయలు వారికి అందడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు గురించి ఒక ఇంట్రెస్ట్ విషయం మీకు తెలియజేయాలి. నాకు మ్యారేజ్ అయినప్పుడు ఈ వివాహ ప్రోత్సాహక బహుమతి ఒక 3,000గా ఉండేది. ఆ 3,000 రూపాయలను వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 10,000 రూపాయలకు పెంచడం అనేది జరిగింది. 10,000 రూపాయల నుంచి కాంగ్రెస్ పార్టీనే 50,000 రూపాయలకు పెంచడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీ పెంచినటువంటి 50,000 రూపాయలను కేసీఆర్ గారు వచ్చిన తర్వాత డబుల్ చేయడము, 50,000 రూపాయలను 1,00,000 రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆ 1,00,000 రూపాయలు గత 10 సంవత్సరాలుగా లక్షగానే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 1,00,000 రూపాయలను ఏకదం ఒకేసారి 2 లక్షలకు పెంచడం అనేది జరిగింది. ఈ విధంగా దివ్యాంగులకు ఇచ్చేటువంటి మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు అనేది 3,000 నుంచి ఇక్కడ 25 సంవత్సరాలలో 2 లక్షలకు పెరగడం అనేది జరిగింది. అయితే దీనికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అన్న పూర్తి వివరాలను ఆల్రెడీ ఒక వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరిగింది. ఆ వీడియో ఇక్కడ మన Antharnetra ఛానల్లో ఉంది. marriage incentive award అని మీరు టైప్ చేసినట్లయితే ఆ పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. దానిని చూసి ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో మీరు తెలుసుకోండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వికలాంగులకు ఇచ్చేటువంటి మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డును 1 లక్ష రూపాయల నుంచి 2 లక్షల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు కూడా ఈ పథకం అనేది అమల్లో ఉంది. అక్కడి వారు కూడా ఈ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు కోసము, దివ్యాంగుల వివాహ ప్రోత్సాహక బహుమతి కోసము దరఖాస్తు చేసుకున్నట్లయితే దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకున్నా కానీ, దివ్యాంగులను ఇతరులు వివాహం చేసుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 2 లక్షల రూపాయలను అందించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రెండు రాష్ట్రాల్లో కూడా దివ్యాంగులకు ఇక్కడ మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు కింద, వివాహ ప్రోత్సాహక బహుమతి కింద 2 లక్షల రూపాయలను రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అందించడం అనేది జరుగుతుంది. ఈ రెండు విషయాలే కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దివ్యాంగులకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగ అవకాశాలలో కూడా 4% రిజర్వేషన్ను పకడ్బందీగా ఖచ్చితంగా అమలు చేసి దివ్యాంగులకు న్యాయం చేస్తాము అని, దివ్యాంగులకు ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది అని కూడా దివ్యాంగులకు ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే దివ్యాంగుల స్పోర్ట్స్ విషయంలో, దివ్యాంగుల పారా స్పోర్ట్స్లో ఎవరైతే దివ్యాంగులు ప్రతిభను కనబరుస్తారో దివ్యాంగుల కోటా పరిధిలో వారికి కూడా ఉద్యోగ అవకాశాలను కల్పించడం జరుగుతుంది అని, ఈ విధంగా ఒక దివ్యాంగ మహిళలకు గ్రూప్ 2 ఉద్యోగాన్ని కేటాయించడం జరిగిందని కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి దివ్యాంగులు స్పోర్ట్స్లో కూడా తమ సత్తాను చాటుకున్నట్టయితే స్పోర్ట్స్ కోటాలో కూడా దివ్యాంగులకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది అని ముఖ్యమంత్రి గారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కానివ్వండి, దివ్యాంగులకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, దివ్యాంగులకు సంబంధించినటువంటి పథకాలలో ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.